ఈ స్వయంభూ కాబట్టి శ్వేతనామ కూడా తిరుగుతుంది, ఇక పాము కూడా తిరుగుతుంటాయి, చేస్తూ ఉంటాయి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. జనాలు కూడా ఇబ్బంది పెట్టాయి. ఎన్ని విధాలైనా కానీ చూసుకునే పద్ధతి కూడా ప్రకారం బాగుంటుంది. భగవంతుని దేవాలయం మాత్రం అనుకున్న కోరిక మాత్రం నెరవేరుతాయి భక్తులకు.
ఏళ్ల తరబడి తరతరాలుగా ఈ వాగు ఇలానే ప్రవహిస్తుంది. ఈ పొలాలకి జీవం పోస్తుంది. ఇక్కడ ప్రవహించే ప్రతి నీటి బొట్టు కేవలం నీరు కాదు, ఒక నమ్మకమైన జీవితం. ఈ క్షేత్రము రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం మామిడిపల్లి గ్రామంలో గల శ్రీ సీతారామస్వామి ఆలయ సమీపంలో ఈ మూలవాగు దాటగానే శ్రీ రామలింగేశ్వర ఆలయం ఉంటుంది. ఇది శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉండడం జరుగుతుంది. తప్పకుండా ఈ క్షేత్ర దర్శనం చేసుకోండి. పచ్చని పొలాల మధ్యలో వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి స్వయంభుగా వెలిశారు. బ్రహ్మ సూక్తంతో వెలువడింది కాబట్టి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి సమస్యలు, కోరిన కోరికలు తొందరగా నెరవేరడం జరుగుతుంది. శ్రీ రామలింగేశ్వర ఆలయం ఇది కేవలం ఒక ఆలయం కాదు, ప్రకృతి పురాణం కలిగిన పవిత్ర క్షేత్రం. ఇక్కడ శివలింగం ఎవరి చేత ప్రతిష్ఠింపబడలేదు, తనంతట తానే భూమి నుంచి ఉద్భవించినది కాబట్టి అందుకే దీనిని స్వయంభూ దేవాలయము అంటారు. ఈ బ్రహ్మ సూక్తంతో వెలువడింది కాబట్టి ఈ ఎన్నో జన్మల పుణ్యఫలం ఉంటే తప్ప ఇలాంటి స్వామివారిని దర్శించుకోవడం జరగదు. కాబట్టి ఈ యొక్క క్షేత్ర పాలకుడు ఆంజనేయ స్వామిగా వ్యవహరిస్తున్నారు ఇక్కడ ఈ క్షేత్రంలో. తప్పకుండా వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఈ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం ఇక్కడ ఆనవాయితీ. ఈ క్షేత్రంలో ముఖ్యంగా ఇంకొక అద్భుతమైన సంఘటన జరుగుతుంది. ప్రతిరోజు శ్వేతనాగు వచ్చి ఈ స్వామివారిని దర్శించుకోవడం ఇక్కడ అందరినీ ఆశ్చర్యపరుస్తుంటుంది. ఒక్కరోజు కూడా ఒక్కరిని ఏమి కూడా అనకుండా ఉంటుంది ఈ శ్వేతనాగు. కాబట్టి ఈ స్వామివారిని దర్శించుకోండి. దర్శించుకొని తమ తమ కోరికలను నెరవేర్చుకోగలరు. ఈ యొక్క క్షేత్రం గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాము.
అందరికీ నమస్కారం అండి. స్వయంభూ దేవస్థానం, రామలింగేశ్వర దేవస్థానం స్వయంభూ వెలిసింది. ఎలాంటి కోరికలు ఉన్నా నెరవేర్చే దైవం.
పురాతనమైనది, బ్రహ్మసూక్తం కలిగినది. బ్రహ్మసూక్తం కలిగిన విగ్రహానికి ఏంటంటే ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ అలాంటి దర్శనం కాదు. అలాంటి దర్శనాని కోసం రావాలి ప్రతి ఒక్కరు. భక్తుని యొక్క కృపా శివుని యొక్క కృప పొందాలని చూస్తున్నాము. అందరు తప్పకుండా రావాలి. ఎలాంటి కోరికలు ఉన్నా కానీ నెరవేర్చే దైవం శివయ్య, స్వయంభూ రామలింగేశ్వర స్వామి. ఈ స్వయంభూ కాబట్టి శ్వేతనామాముడు తిరుగుతుంది, ఇక పాము కూడా తిరుగుతుంటే చేస్తూ ఉంటాయి. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. జనాలు కూడా ఇబ్బంది పెట్టాయి. ఎన్ని విధాలైనా కానీ చూసుకునే పద్ధతి కూడా ప్రకారం బాగుంటుంది. భగవంతుని దేవాలు మాత్రం అనుకున్న కోరిక మాత్రం నెరవేరుతాయి భక్తులకు.